శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Sanaka Sanandanadhulu జయ విజయులను శపించుట, ఈ కలకలము చూసి లోపల నుండి శ్రీ మహావిష్ణువు బయటికి వచ్చుట, అప్పుడు సనకాదులు నారాయణుని స్తుతించుట అనేటువంటి సందర్భములో మనమున్నాము. Sanaka Sanandanadhulu చెబుతూ ఉన్నారు, నీది సహజ శరీరము, తమ ఇంద్రియముల యందు కోరికలున్న వారికి ఇది కనిపించదు. అయ్యా, నీ శరీరం సహజమైనటువంటిది, ఇంద్రియాల యందు కోరికలుంటాయి చూసారా, వాళ్ళకి నీ సహజ శరీరం కనిపించదు. అట్టి నీ దివ్య శరీరము చూచుటచే మా కన్నులీనాడు సార్థకములైనవి. మరి స్వామి ప్రత్యక్షమైతే, స్వామి చక్కగా దర్శనమిస్తుంటే వీళ్ళు ఏమంటున్నారు, మా కన్నులు సార్థకములైనవి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఇంద్రియములను బాహ్య వస్తువులు ఆకర్షించును, ఆ వస్తువులపై మనస్సునకు అభిప్రాయములు ఏర్పడును. ఈ అభిప్రాయములతో బాహ్య ప్రపంచమును చూచువారు సంసారబద్ధులు. రకరకాల అభిప్రాయాలు పెట్టుకుంటాం మనం, రాగము, ద్వేషము, శత్రుత్వ భావము, మిత్రత్వ భావము. కనుక బాహ్య వస్తువుల్ని ఇంద్రియాలు ఆకర్షిస్తూ ఉంటాయి. ఆ వస్తువులపైన రకరకాల అభిప్రాయాలు పెట్టుకుంటాము. ఏమవుతున్నాం? సంసారబద్ధులం అవుతున్నాం. ఈ అభిప్రాయములతో బాహ్య ప్రపంచమును చూచువారు సంసారబద్ధులు. తల్లి, తండ్రి, అన్నదమ్ములు, భార్య, బిడ్డలు, డబ్బు మొదలగు భావములతో వారు ఇంద్రియముల నుండి చూచుచుందురు కనుక బాహ్యలోకము అట్లే కనిపించును. మనము వరసలు పెట్టుకుంటాము. ఈ వరసలు, సంబంధాలు, ఇష్టాయిష్టాలు ఇవన్నీ పెట్టుకొని ఈ దృష్టితో వాళ్ళని చూస్తూ ఉంటామండి. తల్లి, తండ్రి, అన్నదమ్ములు, భార్య, బిడ్డలు, డబ్బు, బలానావాడు పేదవాడు, బలానావాడు ధనికుడు, బలానావాడు నాకు కావలసిన వాడు, బలానావాడు నాకు వరుసకు దూరం అవుతాడు, వీడి దగ్గర అవుతాడు, రకరకాల భావాలు. ఈ భావాలతో ఏం చేస్తారు వారు? ఇంద్రియముల నుండి చూచుతూ ఉంటారు కనుక బాహ్యలోకం అట్లే కనిపించును, వీళ్ళు చూస్తున్నట్లే కనిపిస్తుంది. కానీ జాగ్రత్తగా గమనిస్తే భార్య అన్నది చూచువాని మనస్సునకు భార్యయే కానీ తనకు తాను పుట్టుకతో భార్యగా పుట్టలేదు కదా. పుట్టుకతో భార్యగా పుట్టిందండి ఆవిడ కాదు, చూచువాడి మనస్సుకు భార్య. అది ఆరోపణ చేసుకుంటూ ఉన్నాడు, ఆరోపితం చేసుకుంటూ ఉన్నాడు ఆ సంబంధాన్ని. కనుక పుట్టుకతో భార్యగా పుట్టలేదు కదా, పుట్టినచో అందరికీ భార్య కావలెను. కనుక భార్యాత్వము ఆరోపింపచేసిన దృష్టి కానీ సహజముగా పుట్టిన వస్తువు కాదు. ఇప్పుడు భార్య అని అనుకుంటున్నాం, ఆ మనసుకు ఆ బంధం వేసుకుంటున్నాం, ఆ దృష్టితో చూస్తూ ఉన్నాం, ఆరోపి ఆరోపింపజేసుకుంటూ ఉన్నాం ఆ దృష్టిని, అంతేకాని సహజంగా పుట్టిన వస్తువు కాదుగా. ఈ ఆరోపణము తొలగించుకొనుటకు భార్యలోని సద్గుణములను దేవుని కథలుగా స్మరింపవలెను. ఈ ఆరోపితం చేసుకున్నటువంటిది ఇది తొలగించుకోవాలంటే ఆ భార్యలోని సద్గుణములను దేవుని కథలుగా స్మరించాలి. అప్పుడు సహజ శరీరము దర్శనమిచ్చును. ఇక్కడ ఏమంటున్నారు వీళ్ళు? ఇది సహజ శరీరము అంటున్నారు సనకాదులు. కనుక ఆ సహజ శరీరము దర్శనమిస్తుంది ఎప్పుడు? ఆ సంబంధము, ఆ బంధము, ఆ అందులో మనం చిక్కుకోకుండా భార్యలోని సద్గుణములను దేవుని కథలుగా స్మరింపవాలి. ఒక భార్యనే కాదండి ఇక్కడ అర్థం, ఈ సంబంధాలు ఏవైనా సరే ఆ సంబంధాల్లోని సద్గుణాల్ని దేవుని కథలుగా మనం స్మరించినప్పుడు అప్పుడు స్వామి యొక్క సహజ శరీరము మనకి దర్శనమిస్తుంది. ఇంద్రియ స్పృహ విడిచిన వారికి దేవుని సహజ స్మర శరీరము కనిపించును. కనుక ఓవరాల్గా చెప్పుకుంటే ఇంద్రియ స్పృహ విడవాలి. ఆ విడిచినప్పుడు ఏమవుతుంది? దేవుని సహజ శరీరము కనిపించును. అప్పుడే కన్నులకు సార్థకము. Sanaka Sanandanadhulu ఏమంటున్నారు? మా కన్నులు ఈనాడు సార్థకములైనవి అంటున్నారు. కనుక మన కన్నులు కూడా సార్థకమైతాయి. ఈ రకంగా మనము భావన చేసుకున్నప్పుడు, దేవుని సహజ శరీరము కనిపించినప్పుడు అప్పుడు కన్నులకు సార్థకము. ఇట్టి నారాయణుని సహజ శరీరము అతసీ కుసుమ భాసము అని కీర్తింపబడినది. నారాయణుని సహజ శరీరాన్ని ఏమని కీర్తించారండి? అతసీ కుసుమాభము అని కీర్తించారట. అతసీ కుసుమాభము అంటే ఏమిటండి? అతసీ కుసుమాభము అంటే నల్ల అవిస పువ్వు వంటి రంగు గల దేహము అని అర్థము. మాస్టర్ చూడండి ఎంత చక్కగా విశదంగా చెప్తూ ఉన్నారో మన కోసం. నల్ల అవిసె పువ్వు ఉంటాయి కదండి, ఆ నల్ల అవిసె పువ్వు ఏ రంగులో ఉంటుందో ఆ రంగు గల దేహము అని అర్థమటండి అతసీ కుసుమాభము అని అంటే కనుక. ఈ పుష్పము ఎలా ఉంటుంది? నల్లగా ఉంటుంది. విష్ణుని సహజ శరీరము నీలవర్ణమనియు మిగిలిన రంగులు కనిపించినంత త్వరగా గమనికకు రాదనియు సూచన. ఏమండి, నల్లవర్ణము అని అంటల్లో విశేషం ఏమిటి అని అంటే కనుక ఆయన సహజ వర్ణము నీలవర్ణము, నీలమేఘశ్యాముడు అంటాం కదండి. మిగిలిన రంగులు కనిపించినంత త్వరగా ఈ నలుపు రంగు గమనికకు రాదు. అట్లాగే ఈయన సహజ శరీరము అంత త్వరగా గమనికకు రాదు అని సూచన అంటూ ఉన్నారు. జీవులు ఆహారాదుల రూపమున సృష్టిలోని ప్రత్యేక లక్షణములకు అలవాటు పడిన వారే గాని సహజత్వము గమనించుటకు అలవాటు పడిన వారు కాదు.
దీనిని ఎరిగిన వారు ద్వారపాలకులను వేరుగా చూచుట భగవంతుని మాయా. ద్వారపాలకుల్ని వేరుగా చూస్తూ ఉన్నారు. ఎందుకని? జీవులు ఆహారాదుల రూపమున సృష్టిలోని ప్రత్యేక లక్షణములకు అలవాటు పడిన వారే కానీ సహజత్వము గమనించుటకు అలవాటు పడిన వారు కాదు. కనుక దీనిని ఎరిగిన వారు ద్వారపాలకులను వేరుగా చూచుట భగవంతుని మాయ అని సనకాది మునులు వాని పాదపద్మములకు నమస్కరించి స్తుతించి నిలిచిరి. సనక సనందనాదులు చక్కగా భగవంతుణ్ణి స్తుతి చేశారు, ఆయనకి నమస్కారం చేసుకున్నారు, అక్కడ నిలబడ్డారు. వారిని చూచి నారాయణుడు ఇట్లనెను. స్వామి అంటూ ఉన్నారండి. ఏమంటున్నారు? ఈ ఇరువురును జయ విజయులనబడు నా ద్వారపాలకులు. వీళ్ళిద్దరూ ద్వారపాలకులు ఎవరు? జయుడు విజయుడు. వీరు మిమ్ము గౌరవింపక నా ఆజ్ఞను అతిక్రమించిరి, అది అపరాధము. మీరు వారికి తగిన దండనను విధించిరి, తగిన దండన చేశారు మీరు, అది నాకు అంగీకారము. అంతేకాదు, సేవకులు చేయు అపరాధమునకు యజమాని బాధ్యుడు. సేవకులు ఏమన్నా తప్పు చేస్తే యజమాని బాధ్యుడు దానికి. మీకు నేను గౌరవింపదగిన వాళ్ళను కనుక నేను చేసిన తప్పును క్షమించి నా యందు ప్రసన్నులగుదురుగాక. అయ్యా, మీరు నన్ను గౌరవిస్తున్నారుగా, అందువల్ల ఇది నేను చేసిన తప్పు. ఎందుకని? సేవకులు చేసిన తప్పు దానికి యజమాని బాధ్యుడు కదా, అందువల్ల ఇది నేను చేసిన తప్పు కనుక మీరు నన్ను గౌరవిస్తున్నారు కాబట్టి నేను చేసిన తప్పును క్షమించి నా యందు ప్రసన్నులగుదురుగాక అంటూ ఉన్నారండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈ సనక సనందనాదులతో చెప్తూ ఉన్నారు. మాస్టర్ అంటున్నారండి ఇక్కడ, తన యందు వారికి నిజముగా గౌరవం ఉన్నచో తన్ను మన్నించుట, తన యందు ప్రసన్నులగుట ఉండదు. నిజంగా గౌరవం ఉంటే కనుక తనని మన్నించటము, తన యందు ప్రసన్నులవ్వటం అనేటువంటిది ఉండదుగా. సనక సనందనాదులకు నిజంగా గౌరవం ఉందనుకోండి శ్రీ మహావిష్ణువు మీద, భగవంతుడి మీద, అప్పుడు ఆయన్ని మన్నించటము, మళ్ళీ ఆయన మందు ప్రసన్నులగటము, ఇన్ని రకాలు ఉండవు కదండి. పూజించుట మాత్రమే ఉండును. కేవలం పూజించటమే, ఆయన్ని మన్నించటం ఏంటి, మనం పూజించుట మాత్రమే ఉండును. ఇది ఎత్తి పొడుపు. అంటే స్వామి ఎత్తి పొడుపు చేస్తూ ఉన్నారు సనక సనందనాదులను. దేహమందు పుట్టిన భయంకరమైన కుష్ఠువ్యాధి చేత రోగి యొక్క చర్మము రంగు మారిపోవును. అట్లే సేవకులు తప్పు చేసినచో యజమానులు కీర్తిని కోల్పోయి అపకీర్తిని ఆర్జించుకొందురు. స్వామి భగవానుడు అంటూ ఉన్నారండి, సేవకులు తప్పు చేస్తే యజమానులు కూడా కీర్తిని కోల్పోవలసి వస్తుంది, అపకీర్తిని ఆర్జించుకొందురు.
ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, జయ విజయుల దోషము వలన విష్ణుని ప్రతిష్టకు లోపమని సామాన్యార్థము. అయ్యా, జయ విజయులు తప్పు చేశారు, అందువలన నాకు నా ప్రతిష్టకు లోపం వస్తోంది అనేటువంటిది పై అర్థము, సామాన్యార్థము. సనకాదుల ప్రవర్తనమున లోపము చే సృష్టి కలుషితమగుచున్నదన్న హేళన అంతరార్థము. అయ్యా, సనక సనందనాదుల ప్రవర్తన ఎట్లా ఉంది, వాళ్ళు శపించటము, దానివల్ల ఏమైతోంది, సృష్టి కలుషితమగుచున్నదన్న హేళన అంతరార్థము. భగవంతుడు అంతరార్థంగా మనకేం కనిపిస్తుందంటే ఈ సనక సనందనాదులను హేళన చేస్తూ ఉన్నాడు. మీబోటి తపస్సంపన్నులు సద్గుణ సంపన్నులు అగు మహనీయులు స్తోత్రము చేయుట వలన నిండిన కీర్తియే నా వైకుంఠలోకము. శ్రీ మహావిష్ణువు చూడండి ఏమంటూ ఉన్నారు, అయ్యా మీబోటి తపస్సంపన్నులు, సనక సనందనాదులతో అంటూ ఉన్నాడు, మీబోటి తపస్సంపన్నులు సద్గుణ సంపన్నులు మహనీయులు మీరు స్తోత్రం చేయటం వలన నిండిన కీర్తియే ఈ వైకుంఠలోకము. మీ వలన నాకు కలిగిన ఈ పవిత్రమైన వైకుంఠ నామము అపవిత్ర మనస్సు కలవారి చెవులలో పడినప్పుడు వారిని పవిత్రులను చేయుచున్నది. వైకుంఠ నామం ఉన్నదే అపవిత్రమైన మనస్సు వాళ్ళ కలవాళ్ల చెవిల్లో పడితే చక్కగా వాళ్ళని పవిత్రం చేస్తూ ఉంది. ఆ వైకుంఠనామము మీ వలన నాకు కలిగిన ఈ పవిత్రమైన వైకుంఠనామము అంటున్నారు. అట్లే కుక్కలను వండుకొని కుక్క మాంసము తిను నీచులకు కూడా చెవులలో నా నామము సోకినంతనే వారు పవిత్రులగుచున్నారు. అంతేగా మరి, సామాన్యమైనటువంటి నామం భగవన్నామం. కుక్కల్ని వండుకొని కుక్క మాంసం తినే నీచులకు కూడా ఆ నామం వాళ్ళ చెవిలోకి సోకితే వాళ్ళు పవిత్రులవుతున్నారు. ఇక్కడ మాస్టర్ మనకి వివరణ ఇస్తున్నారండి. నాకు పవిత్రత సాధించి పెట్టునది మీరు అని అంటున్నారు శ్రీ మహావిష్ణువు. అట్టి పవిత్రతను ఈ పాపాత్ములందరూ అపహరించుచున్నారని సామాన్యార్థము. మీరు ఏమో పవిత్రత సాధించి పెడుతున్నారు నాకు, ఈ పాపాత్ములేమో అపహరించుతున్నారు ఆ పవిత్రతని. మీరు సద్గుణములను అభ్యసించి తపస్సులు చేసి సొంతముగా పవిత్రత చేకూర్చుకొని నా దగ్గరకు వచ్చుటకు యత్నించుచున్నారు. కనుక కోపశాపాది పతనావస్థలు తప్పవు. ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క అంతరార్థము, ఆయన మాటల్లోని అంతరార్థం మాస్టర్ మనకి వివరిస్తూ ఉన్నారండి. మీరు చక్కగా మంచి గుణాలని అభ్యసించారు, తపస్సులు చేశారు, సొంతగా పవిత్రత చేకూర్చుకున్నారు, నా దగ్గరికి రావటానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక మీకేమైతుంది? కోపశాపాది పతనావస్థలు తప్పవు. ఇంత పవిత్రమైన వాళ్ళు ఏమండి, ఇంత జ్ఞానం సంపాదించుకున్న సనకసనందనాదులు ఏం చేశారు? కోపంతో శపించారు.
సూటిగా నా నామము స్మరించి సకల కర్మలు నాకు సమర్పణ చేయువారు అనతి కాలముననే పవిత్రులగుచున్నారు. వారికి ఇంకా పతనము ఉండదు అని అంతరార్థము. మీరేంటి సొంతంగా పవిత్రత చేకూర్చుకుంటున్నారు, కానీ అలా కాకుండా నా నామాన్ని స్మరించి సకల కర్మలు నాకు సమర్పణ చేసేవాళ్ళు ఉంటారే, వాళ్ళు అనతి కాలముననే పవిత్రత చేకూర్చుకుంటూ ఉన్నారు. వారికి ఇక పతనము ఉండదు. సమర్పణ బుద్ధి లేక సొంతముగా ధర్మాధర్మ నిర్ణయము చేయువాడు ఎంత సాధన చేసినను పతనము తప్పదు. మాస్టారు కొటేషన్స్ లాంటివండి ఇవి. మనం చక్కగా ఒక పలక మీద రాసుకొని పెట్టుకోవచ్చు, మన గోడలు కంటించుకోవచ్చు. సమర్పణ బుద్ధి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ సమర్పణ బుద్ధి లేకుండా సొంతంగా ధర్మాధర్మ నిర్ణయం చేసేటువంటి వాడు ఎంత సాధన చేసినా కూడా పతనం తప్పదయ్యా. సర్వధర్మములను తనయందు పరిత్యాగము చేసిన వాడే క్షేమమునందును. జయ విజయులు ఎడల మీరే ధర్మాధర్మ నిర్ణయము చేసి శాప అనుగ్రహ శక్తులతో అధికారము వహించిరి. ఏమయ్యా, మీరే ధర్మము అధర్మం నిర్ణయం చేయటం మీరే, శాపం ఇవ్వటం మీరే, అనుగ్రహం ఇవ్వటం మీరే, అధికారము వహించిరి అంటున్నారు. మీరు అధికారం వహించారు. ధర్మాధర్మ నిర్ణయాలు శాపానుగ్రహ శక్తులతో మీరే చేసేసుకున్నారు. మీరు ప్రసన్నులు కారని వ్యంగ్యముగా స్తుతి నింద రూపమున హెచ్చరించుచున్నాడు. స్తుతి నింద రూపమున స్వామి హెచ్చరిస్తూ ఉన్నాడండి. నాకు వైకుంఠవాసి అను కీర్తి మీ వలన కలుగుచున్నది. అయ్యా, మీరుండబట్టి కదా నా కీర్తి, మీ వలన నాకు కీర్తి కలుగుతూ ఉంది వైకుంఠవాసి అని. నా నామము పాపాత్ములను పవిత్రులను చేయుచున్నది, పాపాత్ములను కూడా పవిత్రం చేయుచు ఉన్నది అన్న మాటలో మరి ఒక గూఢార్థమున్నది. సనకాదులు భగవన్నామమును ఉచ్చరించుట తాము పవిత్రులగుటకు, తమ పవిత్రతను నిలుపుకొనుటకు. వారి దృష్టిలో పాపాత్ములకు భగవంతుని సాన్నిధ్యము లభింపరాదు. కిందకెళ్ళిపోండి, మీరు భూలోకానికి వెళ్ళిపోండి అని శపించారంటే అర్థం ఏంటండి? పాపాత్ములకు వాళ్ళ దృష్టిలో అండి, వాళ్ళ దృష్టిలో పాపాత్ములకు భగవంతుని సాన్నిధ్యం లభించకూడదు. కనుకనే అపరాధులుగా నిర్ణయించి జై విజయులను భూలోకమునకు పొమ్మని శపించిరి. భగవంతుని దృష్టిలో తప్పు చేసిన వారికి కూడా స్థానమున్నది.
ఆయనకి తప్పు చేసిన వాళ్ళు, రైట్ చేసిన వాళ్ళు ఇద్దరు ఆయన బిడ్డలే కదండి, అంతే కదా. ఒకళ్ళని ఆయన మెచ్చుకోవటము, ఇంకోళ్ళని ఆయన చీత్కరించడం ఉండవు ఆయనకి. కనుక భగవంతుని దృష్టిలో తప్పు చేసిన వారికి కూడా స్థానమున్నది. పాపులు భగవన్నామమును ఉచ్చరించినచో పాపము తొలగి భగవత్ సాన్నిధ్యము లభింపవలెను. లేనిచో వారి పాపములను వారు గాని మరి ఒకరు గాని ఎట్లు తొలగింపగలరు? ఆయనే తొలగించాలి. భగవన్నామం ఉచ్చరిస్తే పాపాలు తొలగి భగవత్ సాన్నిధ్యము కలుగుతుంది పాపులకు కూడా. మరి లేకపోతే వాళ్ళ పాపాలు ఎట్లా పోతాయండి? వాళ్ళు కానీ మరొకళ్ళు కానీ తీసేయలేరుగా. ఆ భగవన్నామాన్ని ఉచ్చరిస్తే అప్పుడు పోతాయి పాపాలు. Sanaka Sanandanadhulu జయ విజయుల విషయమున తప్పు చేసితిమని గ్రహించిరి. వారి దోషమును హరింపచేసి మరలా తన సాన్నిధ్యమును అనుగ్రహించుటకు కూడా వారికి తన నామమే గతి అని హెచ్చరించుచూ ఉన్నాడు. తప్పు చేశామని గ్రహించారు కదా, మీ దోషం పోవాలి. మీ దోషం పోవాలంటే ఏంటి? మళ్ళా నా నామమే గతి మీకు అని ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడండి. నా స్థితి ఈ విధముగా మీపై ఆధారపడి ఉన్నది. మీబోటి సాధువులకు అపకారము చేసినచో నా చేతులైనా నేను ఉపేక్షింపరాదు. మీబోటి సాధువుల్ని అపకారం చేశారంటే నా చేతుల్ని కూడా నేను ఉపేక్షించకూడదయ్యా. నా ఎందుకని నా స్థితి ఈ విధంగా మీ మీద ఆధారపడి ఉంది కనుక నా చేతులు తప్పు చేసినా కూడా నేను ఉపేక్షించకూడదు, ఖండించుకొనవలెను. ఇక ఇతరులను గూర్చి మీ మిందు సందేహము ఎలా? భగవంతుడు అంటూ ఉన్నాడండి, వ్యంగ్యంగా చెప్తూ ఉన్నారు. ఇక్కడ మాస్టర్ వివరణ ఇచ్చారండి. నారాయణుని నిర్ణయమును అందరూ శిరసావహింతురు, అయినను అతడు తప్పన్నచో వారు తప్పనరాదు. జయ విజయులను అపరాధులని తాను నిందమోపి పలికినచో Sanaka Sanandanadhulu ఏమందురో అని పరీక్షించుచున్నాడు. ఈయన తప్పన్నంత మాత్రాన వాళ్ళు తప్పంటే ఎట్లా అండి? కనుక జయ విజయులను అపరాధులు అని నిందమోసి పలుకుతూ ఉన్నాడు స్వామి. మరి Sanaka Sanandanadhulu ఏమంటారో అని పరీక్షిస్తూ ఉన్నాడు. అంగీకరించినచో భ్రష్టులగుదురు. నిజమేనండి, జయ విజయులది తప్పే అని అంగీకరించారనుకో ఇంకా భ్రష్టులైపోతారు వాళ్ళు. నారాయణుడు సర్వజగత్తున ఉండును కనుక వారందరి వలన తన స్థితి ఉన్నదని చమత్కరించుచూ ఉన్నాడు. అందుకనుక వాళ్ళందరి వలన తన స్థితేగా ఉన్నది అని నారాయణుడు చమత్కరిస్తూ ఉన్నాడు. జగత్తులన్నీ నారాయణుడని ధ్యానించినచో మనమొక్కరమే నారాయణులము అనుకొనుట సంభవించును.
నారాయణుని యందు సర్వ జగత్తులు అస్తిత్వము చెందుచున్నవని ధ్యానింపవలెను. ఆయన యందు అన్ని జగత్తులు అస్తిత్వం చెందుతున్నాయి అని ధ్యానించాలండి. అన్నీ ఆయన యందు ఉన్నాయి అని ధ్యానించాలి. అప్పుడు జ్ఞానము కలుగుతుంది. సేవకులు పెద్దల ఎడ తప్పు చేసినచో వారిని ఖండింపవలెననియు బాహువులనైనా ఉపేక్ష చేయరాదనియు చెప్పెను. మీరు నా ఎడల పెద్దల స్థానమున ఉండదలచిత్రా. ఏమన్నాడండి స్వామి? సేవకులు పెద్దల ఎడలు తప్పులు చేస్తూ వారిని ఖండించ ఖండింపవలెను, బాహువులనైనా ఉపేక్ష చేయరాదు అని అన్నాడు కదండి. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు నా బాహువులు లాంటి వాళ్ళు అని అర్థం, అంతే కదండి. మీరు నా ఎడల పెద్దల స్థానమున ఉండదలచిత్రా, ఈ జయ విజయుల వలె బాహువుల స్థానమున ఉండదలచిత్రా. సేవకులు పెద్దల ఎడలు తప్పు చేసినచో అంటే మీరేమో పెద్దలు, వాళ్ళేమో బాహువులు నాకు, అందువల్ల మీరు నా ఎడల పెద్దల స్థానమున ఉండదలిచారా లేదా ఈ జయ విజయుల వలె బాహువుల స్థానమున ఉండదలిచిత్రా, మీరే నిర్ణయించుకొనుడు అని సనక సనందనాదులకు హెచ్చరిక ఉన్నది. అంతర్లీనంగా ఇక్కడ హెచ్చరిక చేస్తూ ఉన్నాడండి నారాయణుడు సనక సనందనాదులకు. ఇతరుల ఎడల తప్పు చేసినచో నా వారిని సహింపను అనుటలో మీరు ఇతరులుగా ఉండదలిచితిరా. ఇతరుల ఎడలు తప్పు చేస్తే నా వాళ్ళని సహించను అని అన్నాడంటే ఏంటర్థం? అయ్యా మీరు ఇతరులు, వీళ్ళు నా వాళ్ళు, కనుక మీరు ఇతరులుగా ఉండదలిచారా నా వారుగా ఉండదలిచారా అను ప్రశ్న ఇమిడి ఉన్నది అంటున్నారు. తప్పు చేయని జయ విజయులను గూర్చి తానట్లు నిర్ణయించుట ఎందలి మంచి చెడ్డలు జయ విజయుల ముఖములలో కనిపించునో లేదో పరీక్షించుట మరి ఒక ప్రయోజనము. తప్పు చేయలేదు కదండి జయ విజయులు. తప్పు చేయని వాళ్ళని గూర్చి ఆయన అట్లా నిర్ణయిస్తూ ఉన్నాడు అంటే పై అర్థం ఏంటి? వాళ్ళని సనక సనందనాదుల్ని పొగుడుతున్నట్టుగా ఉంది, వీళ్ళని తిడుతున్నట్టుగా ఉంది. కనుక తప్పు చేయని జయ విజయులను గూర్చి తానట్లు నిర్ణయించుట అందలి మంచి చెడ్డలు ఆ జయ విజయుల ముఖంలో కనిపిస్తున్నాయా లేదా పరీక్షించడం అనేటువంటిది స్వామి యొక్క మరి యొక్క ప్రయోజనము. ఎందుకని మాస్టర్ ఇస్తున్నారు ఇక్కడ వివరణ. వీళ్ళు శరణాగతి చెందినటువంటి వాళ్ళు జయ జయ విజయులు. శరణాగతునకు తప్పొప్పుల నిర్ణయము భగవంతుని యందుండును. వాళ్ళకెందుకు తప్పొప్పుల నిర్ణయం వాళ్ళు చేయరు, ఆయన ఇష్టం ఆయనదే అని భగవంతుని మీద వదిలేస్తారు. కనుక శరణాగతునకు తప్పొప్పుల నిర్ణయము భగవంతుని యందుండును. ఏది ధర్మము అను ప్రశ్న భగవంతుని పాదముల కడ సమర్పింపబడును. సర్వధర్మములను పరిత్యజింపుమని భగవద్గీతలో కృష్ణుడు అర్జునునకు చెప్పిన చరమ శ్లోకము ఇదియే. సర్వధర్మాలని పరిత్యజించండి అంటే నాకు వదిలిపెట్టండి అని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు.
సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. మనకి తెలుసు కదండి భగవద్గీతలో శ్లోకం కనుక ఆ శ్లోకాన్ని కూడా ఇక్కడ మనకి ఉదహరిస్తున్నారండి మాస్టారు. సర్వధర్మములను పరిత్యజింపుమని భగవద్గీతలో కృష్ణుడు అర్జునునకు చెప్పిన చరమ శ్లోకము ఇదియే అని అంటూ ఉన్నారు. శ్రీమన్నారాయణుడు సనక సనందనాదులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఉన్నాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.